లక్ష వాళ్ళు అదే పనిగా ఈరోజు ఇక్కడ మీటింగ్ పెట్టినా, ఎందుకంటే మీకు అందరికి ఒక అపోహ ఉంది. అది లాస్ట్లో చెప్పుకుందామా, ముందే చెప్పుకుందామా? ముందే చెప్తే మీరు పోతారు, అందుకని చెప్పను, మీరు ఉండాక లాస్ట్లో చెప్తా. ఇప్పుడు ఈ గవర్నమెంట్ గురించి మాట్లాడాలనుకుంటే నాకు తూ అనిపిస్తుంది. అరే ఏ మనుషులయ్యా, పోయినసారి మిరపకాయ పాయ నీళ్ళు లేకపోతుంది. ఎన్నిసార్లు నువ్వు చాగల్లు డ్యాంలో నీళ్ళు ఎందుకు ఎత్తించినావు? ఇసుక వాళ్ళు వస్తే ఎవరు విజిలెన్స్ వాళ్ళు వస్తారే ఆ గుంత కనపడకుండా నీళ్ళు ఎత్తేసి పంపించదు. అట్లా దగ్గర దగ్గర ఐదు టీఎంసీ నీళ్లు గబ్బు చేసినాడు. ఆ నీళ్ళు ఆడుండింటే ఎట్లో తోటి మీకు కనీసం ఇంకొక రెండు తడ్లన్నీ వచ్చేట్టు. మొత్తం ఆయన కోసం దీన్ని వృధా చేసినాడు. ఈరోజు అవస్థ అసలు బాధ అవుతుంది. ఆరు వందలంట ట్రాక్టర్కి, పంట అయిపోయింది నలభై నుంచి ఇరవైకి వచ్చింది. మరి ఏం లాభపడతారని అవస్థ పడతారో నాకు తెలియదు. ఆడికి నన్ను అడిగితే పదకొండు పన్నెండు ట్యాంకర్లు పంపించిన, జనరేటర్లు పంపించిన, కనీసం నా చేతనైన సహాయం నేను చేసిన. ఎందుకంటే మా కార్యకర్తలన్నా ఒక పది మంది అన్నా బాగుపడతారనే లక్ష్యంతోనే చేయడం జరిగింది. కానీ ఇట్లా రేటు పడిపోతా ఉంటే నీళ్లు పట్టి ఏమవుతుంది, ఇంకా అప్పు ఎక్కువవుతుంది. ఇరవై వేల నుంచి రేపు పదో పదహైదు ఏంటంటే ఏమొస్తుంది? ఇంకా పత్తి విషయంలో ఇక్కడ ప్రెస్ వాళ్ళు కూడా ఉన్నారు, దయచేసి సార్ మీకు అందరూ విన్నపించుకుంటానన్ను. ఏమన్నారు, ఐసీ కాటన్ కార్పొరేషన్ వాళ్ళు ఏమే నాలుగు ఆఫీసులు ఓపెన్ చేసినారు. ఎమ్మిగనూరు, ఆదోని, గుత్తి, తాడిపత్రి. ఇరవై రోజుల నుంచి ఇరవై రోజుల నుంచి ఫోన్ చేస్తానా, వాడెవడో ఉన్నాడు, అందరు లేరు, ఇన్ఛార్జ్ ఒకటే ఒకడు ఉన్నాడు, వాడు కర్ణాటక, వానికి భాష రాదు, ఏమీ రాదు. ఆటికి అనంతపూర్ ఆఫీసర్లందరినీ కలిసిన. నేను కోరేది ఒకటే, ఇదే తెలంగాణలో ఒడ్లు తడిసి మొలకలు ఎత్తితే కూడా కొన్నారు. ఇప్పుడు ఏమంటాడు ఐసీఐ వాడు, కాటన్ కార్పొరేషన్ వాడు ఒకటే మాట అంటాడు, తెల్లగా ఉండాలంట, కొత్తది ఉండాలంట.
అరే పాతది ఎట్లా? నేను మీ మీ ముందర అడుగుతున్నా జోడించి, అయ్యా అట్లీస్ట్ గవర్నమెంట్ పాత కాటన్ కొనేటట్టుగా కొనండి, ఈ ప్రజలను బయటికి వేయండి, లేకపోతే ఊరేసుకునే పరిస్థితి వస్తుంది. ఎవరు కొంటారండి? ఎక్కడ పోయినా బాగుండాలంట కాటన్. పోనీ దానికి కూడా ఏం చెప్పిన ఏడు ఏడు వేల రూపాయల అని మద్దతు ధర అంటే ఈ పొద్దు ఆడు అంటాడు, నేను మాట్లాడితే తుమా ఆధునిక అంట నన్ను చెప్పినా నా కొడక ఆధునిక వచ్చిన తంత నా కొడక నిన్ను మరసంగా రా అని చెప్పిన మూడో తేదీ వస్తా అన్నాడు. లేదంటే గుత్తికి మళ్ళీ పోవాల్సిందే, మనం గుత్తికి పోయి కూర్చోవాల్సిందే. మనం చెప్పేది ఒకటి, అక్కడ ఓట్లని తడిసిపోయి సెంట్రల్ గవర్నమెంట్ కొంటారంటే వాళ్ళు కొనకపోతే కూడా తెలంగాణ గవర్నమెంట్ మొలకలెత్తిన మొలకలెత్తినటువంటి వడ్లను కొనింది. మనం మళ్ళీ ఒకసారి కాటన్ కార్పొరేషన్ కాడికి పోవాల్సిందే. తాడిపత్రిలో ఉంది, గుత్తిలో ఉంది, కానీ ఆఫీసర్లు లేరు, ఎవరు లేరు. లేదంటే అనంతపూర్లో ఏపీ ఆయన ఎవరో ఉన్నారు ఒక ఆయన, అక్కడైనా పోయి కూర్చోవాల్సిన పరిస్థితి. లేకపోతే మాకు కొత్తది కొంటారు, కొత్తది కొనకపోయినా ఏదో ఆదోనికి పోయి ఏదో ఒకటి అమ్ముకుంటారు. ఈ పాతది ఎవరు కొనేది? కనీసం ఐదు వేల ఐదు వందలు ఏమో ఇచ్చి కొంటే తృప్తిగా ఉంటుంది. కాబట్టి సార్ ప్రెస్ వాళ్ళు నేను మళ్ళీ మళ్ళీ అడుగుతున్నా, దీని మీద కొద్దిగా మీరు కొద్దిగా చర్య తీసుకోవాలని చెప్పి గవర్నమెంట్ని చేయకపోతే లేకపోతే కనుక చాలా బాగుండదు పరిస్థితి. ఇంకా లక్ష రూపాయల పరిస్థితి చెప్తా. ఆయన పెద్ద ఆయన, నాకైనా పెద్దోడు కాబట్టి వరుసగానే మాట్లాడతా, బాగుండదేమో, వయసులో పెద్దోడు, అంతో ఇంతో అప్పుడప్పుడు ఒక కథ అయితే చెప్పాలా. వాళ్ళ ఆయన చనిపోకముందు ఒకరోజు కానీ వాళ్ళ ఇంటికి పోయినా అన్ని తలుపులు మూసిండారు, దిక్కు తెలియలే. ఏమ్మా మూసినారని అనుకుంటే అంతలేక ఆడేమ్మా నన్ను చూసి రాయనా రాయనా అని ఏదో చెప్తే లోపలికి తీస్తారు. పోతే వాళ్ళ తా వాళ్ళ నాయన వీళ్ళు ఘాటుపోటు చదువుతున్నారు. ఘాటుపాటు ఏంటి చదువుతున్నారు రా, ఎవరికైనా తెలుసా? తెలుసా ఏంటికో? వాళ్ళ నాయన కడవలు తీసా, దాంట్లో వెండి రూపాయలు ఉన్నాయి. అప్పుడు రూపాయి వెండి రూపాయి అంటే తెలియదు అందరికీ రూపాయి. నన్ను రెండుసేపు కూర్చోబెట్టి ఆయన నన్ను పంపించలేక ఒక ఎనిమిది రూపాయలు ఇచ్చి పంపిన, అంటే ఒక్కొక్కటి ఒక తులం అది మటుకు నాకు ఇచ్చినారప్ప. ఎందుకంటే ఎప్పటికైనా చెప్పుకోవాల్సింది వాళ్ళ ఆయన, ఆయన దీన్ని ప్లేట్గా చేయించుకోండి, ప్లేట్గా చేయించుకోలే, దాన్ని అట్టే దాచిపెట్టుకునే. ఇప్పుడు ఎంత తులము?
ఎనిమిది వందలు కదా. కానీ చాలా మంది నన్ను అడిగినారు, నాయనా రూపాయలు రెండు లక్షలు ఇస్తాం, రెండు లక్షలు ఒక్కో దానికి రెండు లక్షలు ఇస్తారంట. బ్రిటిష్ వాళ్ళు అంటే నేను దాచిపెట్టిన సూత్రం నా మనవడికి ఇస్తాము, ఇప్పుడు రెండు లక్షలు అయితే అప్పుడు ఇరవై లక్షలకి ఏమైనా తీసుకుంటామని. అది మటుకు వాళ్ళకి ఒక వాళ్ళకి ధన్యవాదాలు చెప్పుకోవాలి, వీళ్ళకి కాదు. వీళ్ళకి ఏం పడాయా, మిమ్మల్ని మోసం చేస్తారు, నన్ను మోసం చేస్తారు. మా అన్న మంచోడు కాదు రోయ్. వీళ్ళ విషయానికి వస్తే హైదరాబాద్కి పోతారు, ఈ ఓపిరెడ్డి పోతాడు, తారా బూదిందురా అంటాడు. ఈడే మీకేం చెప్తాడు, వాళ్ళ కథ చూస్తా అంటాడు. ఇప్పటికీ ఐదు సార్లు పోయినాడప్ప. మొన్న నేను లేని చూసి tadipatri కూడా వచ్చి ఆయన ఆయన భార్య వచ్చినారు. తిన్నా బా మా ఉదయం చెప్తే ఏమో చీర ఇచ్చినావు లేదా అంటే, ఎందుకంటే మాకు రోజు అలవాటు, ఎవరిని పెద్దోళ్ళు వస్తే రోజు చీర ఇస్తాము. ఏమప్ప నేను మర్చిపోయినానప్ప అని. ఈడున్నాడు మావాడు. వీళ్ళు ఇంకోటి చెప్తాడు తెలుసా, ఏమని, అయ్యా అందరు ఎలక్షన్లకి ఇంట్లో వాళ్ళ ఆడవాళ్ళ పుస్తలు కూడా తెచ్చి దివాకర్ రెడ్డిని ఎమ్మెల్యే చేసినారంట వీళ్ళు. ఎందుకురా మాట్లాడతారు? దివాకర్ రెడ్డి వలన ఈ పొద్దు మీరు కార్లలో తిరుగుతారు, మీ పిల్లల్లో అమెరికాలో చేర్పించుకున్నారు, లేకపోతే మీ పరిస్థితి అది కాదు. ఎందుకు భయపడిస్తారు? మన ఏం చేస్తాడు ఈడేమో దివాకర్ రెడ్డి గురించి మాట్లాడిపోతాడు. యా ఊరు రోడ్డు పదే బందాలపల్లి రోడ్డు ఎంతవరకు వచ్చింది? మీరే దూరం భయపడతారు. బందాలపల్లి వాళ్ళు బందాలపల్లి వాళ్ళు భయపడి తెచ్చినారు. అంటే వాళ్ళకు కూడా పోవాలని ఉండిందిలే, వాళ్ళకు కూడా పోవాలని ఉండింది, ఏం పోయినారు. మళ్ళీ అప్పుడు సన్నగా ఇట్లా వచ్చారు వాళ్ళు కూడా. చూడే మంచి చేసేవాడిని ఎంబడి ఉన్నాడు, ఎవరు వద్దంటారు, మేము వద్దంటాను మిమ్మల్ని. నేను ఒకటే చెప్తానా, మా అన్న రొంత ఎందుకు నా చిన్న చూపు ఉంది వాడు మంచి రొంత అట్లా అంటాడు. వాళ్ళు అంటే నేను మటుకు లేదు, నేను మీతో ఉన్నాను రై, ఖచ్చితంగా నేను మీతో ఉన్నా. ఇంకా రారులే ఈసారి రారులే. మొన్న మొన్ననే మా అన్నయ్య చెప్పిన, నేను కావాలా వాళ్ళు కావాలని నన్ను అడిగినా, ఏరా అట్లా అంటా ఉన్నాడు. కాదు వచ్చిన వాళ్ళు ఎట్టా అంటే నువ్వు రానియద్దు, వాళ్ళు రెండు దిక్కులు ఉన్నామని అనుకుంటారు, ఉండరు, కాదు, అయ్యే పని కాదు. నేను మీకు హామీ. అసలు నేను అనుకోలే మీరు ఇంతమంది ఇక్కడికి వస్తారని. ఇది చూసిన తర్వాత నాకు ఇంకా ఉత్సాహం వస్తుంది. ఏమే దయచేసి మీరేం అపోహపడద్దండి, నేను మీతో ఉన్నా, మీ ఎమ్మడి ఉంటా. నాకు ఇంతవరకు తెలిసిన ఒకటే ఆచార్య ఒకటే తెలిసిండే, మళ్ళీ మా పాప రోజు తోడై నాకు. ఏమే ఇప్పుడు మీరంతా తోడైనారు, ఏం భయపడద్దండి.
భయము అనే పదం రానిద్దండి. ఈ కాలంలో రౌడీజం పనిచేయదు, ఆప్యాయతగా ఉంటేనే పనిచేస్తారు. రా నాయనా కూర్చో అంటే. ఇప్పుడు మా ఎమ్మెల్యే అంటాడు ఏదో ఫ్రాక్షన్ చేస్తా అంటే, ఏదో ఫ్రాక్షన్ అంటే అర్థం కాలే. ఫ్రాక్షన్ మర్చిపోయినారు పిల్లలు అందరూ, ఫ్రాక్షను మర్చిపోయినారు. అసలు ఫ్రాక్షన్ అంటేనే తెలియదు. ఆయన మళ్ళీ ఫ్రాక్షన్ చేస్తాడంట. ఆయనే ఫ్రాక్షన్ గీక్షన్ ఏం చేయడు. కానీ నాకు తెలుసు, అదేదో ఒక సామెత ఉంది చూడరా, మీకు భయం అయితే నా చుట్టూ పనుకోమంటారే, ఏమంటారు, ఏందో అంటారే, ఏంటికి భయం అయితే మీకు భయం అయితే నా చుట్టూ పనుకోండి. ఆ పద్ధతి ఆయన ఏదో ఆయనకి ఏదో పిచ్చి పట్టింది, నేను విడిచిపెట్టండి. దాని గురించి ఎక్కువ మాట్లాడాల్సిన పని కూడా లేదు. ఎందుకంటే ఏంది ఫ్రాక్షన్, ఎవరు ఒప్పుకుంటారు? ఫ్రాక్షన్ అంటే ఎవరు ఒప్పుకోరు. ఫ్రాక్షన్ అంటే ఆయనకి ఏందో అనుకుంటారు. తిక్కబడినప్పుడు ఫ్రాక్షను గీక్షను అంటారు. ఎవరు నా మాట అనొచ్చా? అసలు ఒప్పుకుంటారా? నాయనా అప్ప అంటేనే మీరు దగ్గర రావడం లేదే. ఈ కాలంలో ప్రతి ఒక్కడు రెండు వందల రూపాయలు సంపాదిస్తున్నాడు. నాయకుడు అనేవాడు మిమ్మల్ని ప్రేమగా రా నాయనా అంటేనే బరువుగా ఉంది మాకు పరిస్థితి. ఫ్రాక్షన్ అంటే వస్తారా? అసలు కొడవ ఆచార్యులు ఎప్పుడైతే ఏ ఆచార్య కొడవలు ఉన్నాయంటే కొడవలు ఎవరినా చేయించుకునేది అంటున్నాడు. ఈ పరిస్థితిలో ఏంది ఆయన పొద్దునూకులు ఫ్రాక్షన్ గురించి ఇంకోటి ఇంకోటి మాట్లాడేది? అందుకోసం నేను చెప్పేది ఒకటే, ఇలానే కొన్ని ఊర్లు మనకున్నాయి. లక్షుంపల్లె మాదిరే తెలికి తెలికి దిమ్మగుడి, అట్లా ఒక ఐదారు పల్లెలు ఉన్నాయి. మనం రేపు సంవత్సరంలో అంటే ఇంకా అయిపోయింది రెండు, రేపు ఒకరోజే రెండేది, అంతా మనకు మంచి కాలం వస్తుంది. ఇరవై నాలుగు అంటే మంచి కాలం. నెక్స్ట్ దిమ్మగుడి అన్నా తెలికన్నా ఇంకో మీటింగ్ పెట్టుకుందాం ఇలానే. ఈరోజు మరి నిజంగా సంతోషంగా ఉంది, లక్షుంపల్లిలో ఇంతమంది వచ్చి అదే మంచి. అసలుకి సార్ ప్రెస్ వాళ్ళు ఇట్లాంటి ఎప్పుడైనా చూసినారా మీరు? ఎంత బాగా వేసినారు చూడు మా లక్షుంపల్లి వాళ్ళు అంటే అర్థమేమి? ఏం ఏం అర్థం ఇంత బాగా వేసినారంటే మిరపకాయ లెక్క, పత్తి లెక్క, అదే పాతది ఇప్పుడు కాదు, అంటే ఇంకా ఉంది కాబట్టి నువ్వు ఎట్లా నిజంగా నేను ఫస్ట్ టైం చూస్తాను ఇది మటుకు. ఏ ఇదంటే చూసినా కానీ ఇంత జోరుగా వేసినారంటే మీరు ఎంత ధైర్యవంతులు ఇప్పుడు తెలిసిపోతుంది. అందుకోసం ఎవరు ఎవరికి భయపడాల్సిన పనిలే, ఒప్పుకోరు ఈ కాలంలో. బెదిరిస్తే ఒప్పుకోరు, ఆప్యాయంగా పలకరిస్తే ప్రతి ఒక్కరు ఒప్పుకుంటారు నాయన. మరి దీని తర్వాత భోజనం చేసుకొని ఊరంతా తిరుగుదాం, సరేనా? ఇంకా ఏమన్నా చెప్పాలా చెప్పండి.
లక్షుం పల్లి వారి కోసం ఈ మీటింగ్ పెట్టింది. మీరు ఇంతమంది వచ్చిన మాకు కూడా సంతోషంగా ఉంది. మరి ఆ రోడ్డు వేసినారు లేదప్పా? అదే అది కొద ఉంటే మళ్ళీ నన్నే అంటాడు ఎమ్మెల్యే, ఆయప్ప అడ్డం పెట్టాడని. ఆయనకి వేరే పనే లే, అన్నీ అడ్డం నేనంట. నేను ఏదానికి అడ్డం కాదు, నిజం చెప్తున్నా. దివాకర్ రెడ్డి ఉన్న రోజులు కష్టపడి కొట్లాడి నీళ్లు తెచ్చాం కాదా చెప్పండి. ఈ ఇక్కడ రోడ్లు కానీ చెక్ డ్యాములు కానీ ఒక్కటి చేసినారని చెప్పమనండి మీ ఎమ్మెల్యే కానీ లక్షుంపల్లి మీ పెద్దరెడ్లు కానీ. ఎంతసేపు ఇప్పుడు మళ్ళీ ఇంకోటి ఆయన అందరికి ఆశ చూపుతారు, పద్నాలుగు కోట్లు వచ్చిందంట. అయ్యా పనిచేసే బిల్లులు రావు నాయనా తండ్రి, ఎందుకు మీరు మాకు చేసిండ్లే? మేము పనిచేసినాక బిల్లులు రాకుండా చేసినారు కాబట్టి నాలుగు నెలలకేమి నాలుగు నెలలకే పనులు పూర్తి కావు. నేను సభాముఖంగా చెప్తారా వైఎస్ఆర్ వాళ్ళకి, దాని జోలికి పోదండి. డబ్బులు కూడా లేవు, ఎక్కడ ఒక్కటి లేవు. చూసారు కదా, ప్రతిసారి స్ట్రైకే. వాళ్ళ పలకరీలు అయిపోతే పద్దెనిమిదవ రోజు అనుకుంటా అంగన్వాడీ పలకరీలే, మున్సిపాలిటీలో పలకరీలే, ఇప్పుడేమో సచివాలయాలు కూడా రేపు అన్నాడు కూర్చుంటామన్నారు. ఏది ఉండదు, స్టాండ్ స్టిల్ మొత్తం. నేను చెప్తున్న వైఎస్ఆర్ వాళ్ళు ఎవరు కాంట్రాక్ట్ చేయొద్దండి, కాంట్రాక్ట్ చేసి ఇరుక్కపోతారు, డబ్బులు లేవు. రైట్. లక్షుంపల్లికి ఒక మరి ఒకసారి భరోసా, నేను మీకు, మీరు ఎవరి దగ్గర పోవాల్సిన పనిలే. చక్కగా నా ఫోన్ నంబర్ చాలా మంది తెలుసు మీ వాళ్ళకి, ఫోన్ నంబర్ పెట్టుకోండి, కష్టం వస్తే ఫోన్ చేయండి, తప్పకుండా నెరవేరుస్తా. రైట్ అమ్మా, ఇంతమంది ధైర్యంగా వచ్చిన దానికి చాలా సంతోషం.